Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు yadikivlogs YouTube channel. ఈరోజు ఆగస్ట్ ఫోర్టీన్త్ మన యాడికి లక్ష్మీ ప్రియా థియేటర్లో వార్ టూ సినిమా ఐదు గంటల షో ఆడుతుంది. కాసేపట్లో సినిమా అయిపోతుంది. ఫ్యాన్స్ వచ్చిన వారితో ఈ సినిమా ఎలా ఉంటుంది అనేది రివ్యూ తీసుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. నా సినిమా ఎలా ఉంది? నా సినిమా ఎలా ఉంది? నా బాగుందేనా? సినిమా ఎలా ఉంది? నా నా సినిమా ఎలా ఉంది? నా చెప్పండి చెప్పండి, బాగుందే బాగాలేదంతే చెప్పండి. సినిమా ఎలా ఉంది? నా బాగుంది. సినిమా ఎలా ఉంది? ఇంకా ఏమైనా చెప్తారా? సినిమా ఫైట్ ఎలా ఉన్నాయి? విమానం మీద ఫైట్ సీన్స్ ఉంది ఉన్నాయి కదా, ఆ విమానం మీద ఫైట్ సీన్స్ ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి, ఏది తీసేయడానికి ఏం లేదు. సినిమా అయితే అందరూ చూడాల్సిందే.
చూడాల్సిందే. చెప్పండి నా, మీరు సినిమా ఎలా ఉంది నా చెప్పండి చెప్పండి.
మాట్లాడుకున్న బొమ్మ తిరిపోయింది.
సినిమా ఎలా ఉంది నా? సినిమా ఎలా ఉంది నా? Super.
One man show.
One man show, okay. Cinema ఎలా ఉంది నా? సూపర్. సినిమా ఎలా ఉంది నా?
బాగుంది.
సినిమా ఎలా ఉంది?
చాలా కాలర్ ఎగరేస్తాం,
సినిమా ఎలా ఉంది?
చాలా కాలర్ ఎగరేస్తాం.
హలో, సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
అన్న చెప్పిన మాట ఏ మటుకు వెనకడుగు వేయలేదు, కాలర్ ఎగరేసుకునేలానే సినిమా తీశాడు.
బొమ్మ తిరిపోయింది, పండగ చేసుకోండి.
బొమ్మ బ్లాక్ బస్టర్, అద్దరిపోయింది సినిమా. మంచి మెసేజ్ ఇచ్చాడు స్నేహితుల కోసం,
అవునులే. ఇది ఇప్పుడు వార్ అంటున్నారు కదా, ఇది ఏమన్నా దేశం కోసం ఏమన్నా చిత్రంగా ఉందా?
దేశం కోసం ఉంది. కాకపోతే అందులో మెయిన్ విలన్ ఇంకా చూపించలేదు. చూపించినప్పుడు వార్ త్రీ రావచ్చని నేను అనుకుంటున్నాను
వార్ త్రీ ఉండే అవకాశం ఏమన్నా ఉందా
అనుకుంటున్నాను నేను. కానీ డైరెక్టర్ మనకి ఇంకా అనౌన్స్మెంట్ ఇవ్వలేదు దాంట్లో. ఒకవేళ ఇచ్చినాడంటే గిన ఇద్దరు కలిసి ఈసారి మళ్ళీ బొమ్మ బ్లాక్ బస్టరే.
ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు విమానం మీద ఫైట్ సీన్స్ ఎలా ఉన్నాయి?
అస్సలు అన్న మామూలు యాక్టింగ్ చేయలేదు అసలు. మన ఇప్పుడు మన ఇండియన్ ఫిలిం అంటున్నారు కదా, దానికి మించి చేశాడు.
అవునా? ఓకే ఓకే, బ్లాక్ బాస్టర్ అయితే.
దింపేశారు రాడ్ అట్లే. Block buster movie.
Cinema ఎలా ఉంది? వా నా సినిమా ఎలా ఉంది? నా చెప్పండి నా. సినిమా సినిమా ఎలా ఉంది? నా సినిమా ఎలా ఉంది? నా నా సినిమా ఎలా ఉంది? నా సినిమా నా చెప్పండి. నా సినిమా ఎలా ఉంది చెప్పండి. సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది చెప్పండి చెప్పండి. నా సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది? నా సినిమా ఎలా ఉంది బా? సినిమా ఎలా ఉంది చెప్పు నా సినిమా. చూశారు కదా ఫ్రెండ్స్, వార్ సినిమా ఇంకా రివ్యూ ఎలా ఉందని అందరు ఇచ్చారు కదా. మీరు కూడా ఎప్పుడు వెళ్తున్నారు అనేది ఈ కింద కామెంట్స్ బాక్స్లో కమెంట్ చేయండి.